Preview.
Andhra రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం దగ్గర పడుతున్న వేళ పిఠాపురం నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. అక్కడ పోటీ చేస్తున్నది జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గురించి ఎప్పటికప్పుడు అక్కడ సర్వేలు జరుగుతూనే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఇదివరకు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో రెండు సార్లు ఓడిపోయాడు. ఈసారైనా గెలుస్తాడా లేదంటూ, అంచనాల మేరకు విజయం సాధిస్తాడా లేదంటూ ఏకంగా నేషనల్ మీడియాల దగ్గర నుండి సర్వేలు మొదలయ్యాయి. ఈ సర్వేలు ఊహించని విధంగా షాకింగ్ నిర్ణయాలు బయటకు వచ్చాయి. పిఠాపురం నియోజకవర్గం నుండి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుంటే వైసీపీ నుండి వంగ గీత పోటీ చేస్తూ ఉంది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఓడించడం కోసం ఎన్ని ప్రయోగాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు, ఎంతవరకు వెళ్ళడానికైనా సంసిద్ధంగా ఉన్నాడు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో ఆల్రెడీ జగన్ సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ నాయకులు అక్కడ ప్రచారాలు ప్రారంభించారు. ద్వారంపూడి చంద్రశేఖర్, అలాగే మిథున్ రెడ్డి, వంగ గీత, వైసీపీ సైన్యం అంతా సగం మంది అక్కడ పిఠాపురంలోనే ప్రచారంలో దిగుతూ ఉన్నారు. కానీ అక్కడ మాత్రం ఉన్నటువంటి ప్రజలు సర్వే చేస్తే వాళ్ళలో చాలామంది ఈసారి పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో గెలవడం ఖాయమంటూ నేషనల్ మీడియాలో వెల్లడిస్తూ ఉన్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రజాగళం అనే యాత్రలు ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కూడా ఇరవై ఏడో తారీఖు నుండి బస్సు యాత్ర ప్రారంభించాడు. అది కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రారంభించాలని ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. అంతేకాకుండా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఇరవై ఎనిమిదో తారీఖు నుండి వారాహి యాత్ర పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రారంభించాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. ఎన్నికల వాతావరణం దగ్గర పడుతున్న వేళ ఎవరికి వాళ్ళే ప్రచారాలు చేసుకుంటూ జోరుగా సాగుతున్న సందర్భంలో పిఠాపురంలో జరుగుతున్నటువంటి సర్వేలు అందరినీ ఊహించిన విధంగా అందరికీ అందరినీ ఆశ్చర్యానికి లోనెత్తాయి. పీపుల్ పల్స్ అని చెప్పి ఒక నేషనల్ ఛానల్ ఉంది. ఆ నేషనల్ ఛానల్లో సర్వే హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ కరెక్ట్ అవడం ఖాయం. ఆ సర్వేలో వెల్లడించిన ఆధారాలు ఎలా ఉన్నాయో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగు పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీకి ముప్పై రెండు శాతం పోలింగ్ జరిగే అవకాశం ఉంది. జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్కి అరవై ఐదు శాతం ఓట్లు పోలయ్యే అవకాశం ఉందంటూ వెల్లడించింది. మిగిలిన పన్నెండు శాతం కాంగ్రెస్కి, కమ్యూనిస్ట్ పార్టీలకు పడే అవకాశం ఉందంటూ పీపుల్ పల్స్ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో ఖచ్చితంగా కూటమి అధికారంలోకి రాబోతా ఉంది, పవన్ కళ్యాణ్ విజయకేతనం ఎగరవేయబోతా ఉన్నాడని చెప్పి సర్వేలో వెల్లడించింది. ఇప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో చాలా సర్వేలు చేయించారు. ఇప్పుడు నేషనల్ సర్వేలో కూడా ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సంబంధించిన వంగ గీత ఓడిపోతుంది, జనసేన, బీజేపీ అలాగే టీడీపీకి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అంటూ సర్వే నిర్వహించడంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్లాన్లు మార్చి ముందుకు కొనసాగుతూ ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గం నుండి ఎవరు గెలుస్తారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.